హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జనవరి ఫిఫ్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. అలాగే ముందు జరిగిన క్వశ్చన్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్ దేనువు. ఎందుకు క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందామంటే ఒకటే దగ్గర నుండి టూ త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇక్కడ ఇల్లందులో సరస్వతి దేవి ఉంది, తులసి దళాలని ఇచ్చారు. నిన్ననేమో మహాలక్ష్మి ముచ్చట్లు ఎవరిది అని ఇచ్చారు. అంటే ఇప్పుడు మృత్యు వికృతి, ఇది మిత్తి, ఇది ఆల్రెడీ ఫస్ట్ షిఫ్ట్లో కూడా వచ్చింది. పివి నరసింహారావు నడిపిన పత్రిక అని కాకతీయ, ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చింది. మార్నింగ్ సెక్షన్లోనేమో పివి నరసింహారావు కలం పేరు అడిగారు. కలం పేరు ఏంటి? విజయ. ఇప్పుడేమో పత్రిక అడిగారు. అంటే ఒకే టాపిక్ నుండి టూ త్రీ క్వశ్చన్స్ ఇట్లా పెట్టుకొని ఒక్కొక్క షిఫ్ట్కి ఇస్తున్నారు. కాబట్టి మనం ఒకసారి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్ దేనువు. దేను అంటే దూడకు పాలు గుడుపు నది, అంటే ఆవు, వ్యుత్పత్తి అర్థం. నెక్స్ట్ తులసి దళాలు ఎవరి రచన? ఇల్లందుల సరస్వతీదేవి. నగరగీతం ఏ ప్రక్రియకి చెందింది? నగరగీతం మినీ కవితకి చెందింది. మృత్యువు వికృతి ఏంటిది? మిత్తి. మార్నింగ్ ఏదో అడిగారు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. హరి నానార్థాలు విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. పివి నరసింహారావు గడిపిన నడిపిన పత్రిక పేరేంటి? కాకతీయ. అతని కలం పేరు జయ, విజయ రెండు ఉంటాయి. శ్లేషాలంకారం ఇచ్చారట. వాడి కత్తి తీసుకొని రండి. వాడి కత్తి తీసుకొని రండి ఒకటి ఒక మీనింగ్ వస్తుంది. వాడి కత్తి, వాడి అంటే పదునైన కత్తి, ఆ విధంగా టూ మీనింగ్స్ వస్తాయి. దాన్నే శ్లేషాలంకారం అంటాము. పావని అర్థం కానిది, అంటే అర్థాలలో పావని అనే మీనింగ్ కానిది ఉంటుంది. పావని అంటే ధరణి, భూమి, అలా కానిది ఇచ్చిండు రాయాలి. విష్ణువు నానార్థాలు. నెక్స్ట్ కామధేనువు వ్యుత్పత్తి అర్థం ఒకటి. ఓష్టాలు. ఓష్టాలు అంటే ఇట్లా ప ప బ ప మ, వీటిని ఓష్టాలు అంటాము. శ్రవణ బోధన పరికరాలు రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చిందట. ప్రస్తుత భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? ఎవరు? సీజే జస్టిస్ సూర్యకాంత్. ప్రస్తుత భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గుర్తుంచుకోండి, సీజే జస్టిస్ సూర్యకాంత్. నెక్స్ట్ మొన్న జరిగిన క్వశ్చన్ పేపర్ ఇది. అష్టభుజి అంతర్కోణాల మొత్తం. ఉభయలైంగిక జీవి ఏది? కొరికి భవనం ఏ జీవిలో జరుగుతుంది? చంద్రుని వల్ల కల కలిగినటువంటి గ్రహం ఏది? School time nine A M to four fifteen P M. మినిట్స్లోకి మార్చండి అని ఇచ్చారు. ఇది ఫోర్త్ రోజు జరిగింది. కొన్ని మిస్ అయినా మళ్ళీ రాశానండి. Three hundred thirty five minutes అన్నట్టు స్కూల్ టైమింగ్ మినిట్స్లో మార్చండి అంటే ఇది. బాల్య వివాహం చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది? రెండు సంవత్సరాలు. న్యూటన్ మొదటి మరియు రెండో గమనకు సంబంధించి క్వశ్చన్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇది మార్నింగ్ జరిగిన పేపర్. శార్దూలం ఇచ్చారట మసజేస తతగా. తెలుగులో హరివంశాలు రాసింది ఎవరు అంటే తెలుగులో హరివంశాల అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పొందింది పొందింది ఎవరంటే డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఆంధ్రజ్యోతి మండలి స్థాపించింది ఎవరు? ఇల్లందుల సరస్వతీదేవి. నిన్ననేమో మా ఊరి ముచ్చట్లు ఇచ్చారు. నెక్స్ట్ హెచ్చమ్మ కథలు రావచ్చు, ఒకసారి చూసుకోండి. పోతన శతకం ఏమిటి? పోతన శతకం నారాయణ శతకం అన్నట్టు. పోతన రాసిన శతకం ఏంటంటే నారాయణ శతకం. గంగోదకము, గంగా ప్లస్ ఉదకము గంగోదకము గుణసంధి. తొల్లేటి రాజులు, తొల్లింటి వారైన రాజులు విశేష పూర్వపద కర్మకరే సమాసం. నెక్స్ట్ భాషకు సంబంధించి స్టేట్మెంట్ లాగా వచ్చిందట. ఆప్షన్స్లో నోమ్ చోమ్స్కి అలా ఇచ్చారు. చేవ నానార్థం కానిదని ఇచ్చారు. చేవ అంటే నానార్థాల్లో సారము ధైర్యము కానిదని ఇచ్చారట. కర్దమం అంటే బురద అరుసు అడుసు. అరటి తొక్క తొక్క రాదు, ఇది చేకానుప్రాస అలంకారము. కవి సమయములు ఎవరి పరిశోధన అని అడిగారు. ఇరివెంటి కృష్ణమూర్తి గారిది కవి సమయములు పరిశోధన. తిమిరి ఇసమున్న తైలంబు తీయవచ్చు అనే పద్యం ఇచ్చారు. ఈజీగానే ఉంటుంది పద్యము. నెక్స్ట్ యజ్ఞం వికృతి జన్నం. హరుడు ప్రళయకాలమున సర్వమును హరించువాడు ఎవరు అంటే శివుడు. పివి నరసింహారావు కలం పేరేంటి? పివి నరసింహారావు కలం పేరు విజయ జయ. విజయ పత్రికతోనేమో గొల్ల రామవ్వ సూక్తులు రాశాడు. జయ కలంతోనేమో కాకతీయ పత్రిక రాశాడు. అతను నడిపిన పత్రిక కాకతీయ పత్రిక. నెక్స్ట్ భాస్కర మకుటం మారద వెంకయ్య. కాలు కాలుతుందనే అలంకారం చేకానుప్రాస. జీవన గీతం రాసిన కవి ఖలీల్ గిబ్రాన్. రామప్ప రభస రాసిన రచన ఎవరిది? వట్టికోట అల్వార్ స్వామి. నెక్స్ట్ చేకానుప్రాస సంబంధించి వచ్చింది. గాంధీజీ బేసిక్ పారాగ్రాఫ్ ఇచ్చారట. ఎలకూచి బాల సరస్వతికి సంబంధించి చర్తి కావ్యం రాసింది ఎవరు? ఎలకూచి బాల సరస్వతి. తేటగీతి రిలేటెడ్ వరుస క్రమం ఇచ్చారట. ఘన విభజన. చిందు భాగవతం ఎవరిది? చిందెల్లమ్మ. గూడూరు సీతారాం ఏ ఊరిలో జన్మించారంటే సిరిసిల్లో. ఇంగ్లీష్లో diesel spelling D I E S E L, evaporation spelling, ascent opposite, descent drop, question tags. కొట్నం చాకిరి. మృత్యువు మిత్తి వికృతి. ఉడుపులు పర్యాయపదం బట్టలు పుట్టములు వస్త్రాలు ఉడుపులు. మేనత్త మేనయత్త సంధి. ప్రాణాలు కోల్పోవు ఏ సంధి? తుమ్మకర్రలు విగ్రహవాక్యం. నెక్స్ట్ మ్యాథ్స్ నుండి tan A equal to three by four అయితే కాస్. లాగరిథమ్స్ సంబంధించి టూ క్వశ్చన్స్, సెట్స్ నుండి టూ క్వశ్చన్స్ వచ్చాయి. నేను three log ten p value equal to nine అయితే పీ వాల్యూ ఎంత అని ఇచ్చారు. ఇటువంటి చిన్న చిన్న క్వశ్చన్స్ లాగ్ సంబంధించి ఒక టెన్ టెన్ క్వశ్చన్స్ ఒక వీడియోలో అప్లోడ్ చేశాను, అది చూడండి ఒకసారి, ప్లేలిస్ట్లో ఉంటుంది.
నెక్స్ట్ సహజ వనరులు పునరుత్పత్తి అయ్యే దాని గురించి రిలేటెడ్. ఫుడ్ చైన్కి సంబంధించి రక్తంలో బ్యాక్టీరియాని తొలగించేవి ఏవైనా ఇచ్చారు. ఇవన్నీ చూసుకుంటే మీకు బిట్ట ఏ ఏరియాలో నుండి వస్తుందో అర్థమవుతుంది, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కీటకాహారపు మొక్క ఏంటిది అంటే నెపంతిస్ డ్రాసిరా. పెట్రోకెమికల్ ప్రొడ్యూస్ కానిది కోల్. నెక్స్ట్ రక్తంలో అతిపెద్ద శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. సైకాలజీ నుండి ప్రతిసారి ప్రజ్ఞా పరీక్షలు పియాజే, కోల్బర్గ్, అభ్యసన బదలాయింపు, సైకాలజీ బుక్స్ ఆథర్ ఇలా ఇస్తున్నారు. ప్రతిదీ కూడా అప్లికేషన్ బిట్టే ఇస్తున్నారు. ఒక టాపిక్ నుండి మనము మంచిగా డీటెయిల్గా నేర్చుకుంటేనే మనం పెట్టగలుగుతాం బిట్. వాదాలకు సంబంధించి ఇచ్చారు, టక్ టక్ వాదం, పూపు వాదం. నెక్స్ట్ శబ్దవేగానికి సంబంధించి మళ్ళీ మెదడు వాపు వ్యాధి, దోమ గురించి, వ్యాధుల గురించి. అగ్గి బూటకం అని ఇచ్చారు, అది జాతీయం. అగ్గి బూటకం అంటే కోపంతో ఉడుకు ఉడికిపోవుట. విధి నానార్థాలు బ్రహ్మ, కాలం, భాగ్యం, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సైకాలజీలో పియాజే, నోమ్ చోమ్స్కీ, బండూరా పెరుగుదల వికాస అభ్యసన బదలాయింపు సంబంధించి ఇచ్చారు. థార్న్డైక్, పావులో మ్యాచింగ్ లాగా ఇచ్చారట. ఈరోజు ఫిఫ్త్ రోజు ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగిన సోషల్ అండి ఇది. సెల్వాస్ అనగా, సెల్వాస్ అంటే దక్షిణ అమెరికాలోని అమెజాన్ నది పరివాహక ప్రాంతంలో ఉండే దట్టమైన ఉష్ణమండల వర్షారణ్యాలనే సెల్వాస్ అంటారు. శాశ్వత శిస్తు దీనికి సంబంధించి పన్నులకు సంబంధించి అంటే ఆదాయ పన్నుకు సంబంధించి జ్యోతి బాపులే సత్యశోధక్ బుక్ గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఫాంజియా పాతాల్సా అంటే ఏంటి? ఫాంజియా అంటే మహాఖండం, పాతాల్సా అంటే మహాసముద్రం. ఇది దేవరి ప్రకారం అంటే ఆల్ఫ్రెడ్ వెగనర్ ప్రకారము ఇలా అన్నట్టు ఫాజియా పాతాల్సా అంటే. భారతీయ పౌర హక్కులకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. గోల్కొండ ప్రధాన నా ప్రధాన నాణం ఏంటిది? హొన్ను అంటాము. డిఏటి పరీక్షల సంఖ్య ఎనిమిది. డిఏటి అంటే డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్. సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? Nineteen seventy two. వేసవిలో సంబంధించే వర్షపాతం సంవహన వర్షపాతం. R T A act two thousand nine section టూకి సంబంధించి వచ్చిందంటే అంటే ఆర్టీఏ యాక్ట్ సెక్షన్ టూ ఉచిత నిర్బంధ విద్యకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ బా ఆంధ్రజ్యోతి మండలి వ్యవస్థాపకులు ఎవరు? దుర్గాబాయి దేశ్ముఖ్. మాతృభాష ప్రాముఖ్యత తెలిపిన వారు గిడుగు రామ్మూర్తి. రాజకీయ నాయకుల అనర్హత వేటు చట్టం, దాన్ని ఏమంటారంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం అంటారు, నైన్టీన్ ఫిఫ్టీ వన్. పూనా ఒప్పందం nineteen thirty two. Mahatma Gandhi and B R Ambedkar మధ్య జరిగిన ఒప్పందం పూనా ఒప్పందం నైన్టీన్ థర్టీ టూ. ఇది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము.
మొన్న మామిళ్ళ మామారావుకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందట. నాకు కూడా ఎవరు రాశారు? కాళోజీ గారు. ఇచ్చం అర్థం. స్వర్ణ కమలాలు ఎవరు రచన అని అడిగారు. ఇల్లందుల సరస్వతీదేవిదే స్వర్ణ కమలాలు. అక్షంతలు క్షతం లేనివి. పాలవెవ్వి గంగరిద్దు ఎవరి రచనలు? కేసరి నానార్థాలు. ఉత్పలమాల యతిస్థానం. జయములేలు సంధి. విమానాశ్రయం ఏ సంధి? బాలికల్లో ద్వితీయ లైంగిక లక్షణాలు, లైంగిక హార్మోన్లు ఏవి అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్. జంగల్ జమీన్ నినాదం ఇచ్చింది ఎవరు? కొమరం భీం. ఆర్టీకి సంబంధించి ప్రతి సెక్షన్లో క్వశ్చన్ వస్తుంది, చూసుకోండి. నెక్స్ట్ థార్న్డైక్ వైయక్తిక భేదాలు, బండూరా, పియాజే, వైగోట్స్కి సంబంధించి అప్లికేషన్ బిట్స్. మూర్తిమత్వ అభ్యసన బదలింపు నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. ఎన్సీఈఆర్టీ లోగో మీద ప్రశ్న వచ్చిందట. మడ అడవుల్లో ఉత్పత్తిదారులు ముత్తిక ఏర్పడడం రసాయనిక అభివృద్ధి కార్యక్రమాన్ని ఏమంటారు? లెసన్ ప్లాన్ మీద ఒక క్వశ్చన్ వస్తుంది ప్రతి బిట్లో. ధ్వనిని ఉత్పత్తి చేయి శరీర భాగం అని అడిగారు. బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు. పసుపు ఏ రూమ ఏ రూపాంతరం? కాండం. ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ రిలేటెడ్ క్వశ్చన్ వచ్చింది. ఇది ఒకటి నాకు తెలియదు ఆన్సర్. శిశువు పుట్టగానే వెంటనే ఏ అవయవం ఉపయోగ ఏ అవయవం ఉపయోగపడుతుంది అంటే యూజ్ చేస్తాడు? హార్ట్ అంటే పుట్టక ముందే పనిచేస్తుంది. కిడ్నీ కూడా పుట్టక ముందు నుండే వర్క్ చేస్తుంది. లంగ్స్ కూడా శ్వాస తీసుకుంటాడు పుట్టక ముందే. లివర్ అని అనుకుంటున్నాను, మీకు తెలిస్తే ఆన్సర్ పెట్టండి. వికాస కృత్యాలు ప్రతిపాదించిన వారు Robert J Having Havinghurst. Area of rectangle four twenty, find the perimeter అని అడిగారు. సహజ పండితుడు పోతన. ఈచ్ వన్ టీచ్ వన్ సంబంధించి ముద్దు రామకృష్ణయ్య. పోషాకులు పెండ్లి బట్టలు. శ్రీలంక రామేశ్వర శతకం నంబి శ్రీధర్రావు. ఇన్స్పైర్ మానక్ ప్రోగ్రామ్ ఏ క్లాస్ వాళ్ళకి? సిక్స్ టు టెన్త్ క్లాస్ వాళ్ళకి. శార్దూలం మసజస్తతగా లాభం ఏది కరెక్ట్ అని ఇచ్చారు. మ్యాథ్స్లో క్వశ్చన్ పంచభుజ రిలేటెడ్, సమబాహు త్రిభుజం రిలేటెడ్ ఈ క్వశ్చన్ ఇచ్చారు. మీకు ఈ క్వశ్చన్స్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.